గురుగారు మేము మొత్తం ముగ్గురం బయలుదేరామండి. చాగల్లు సాంబశివరావు గారి హాస్పిటల్ పక్క రోడ్లో అలా లోపలికి వచ్చాము. ముందు ఒక ఇంట్లోకి వెళ్ళామండి. ఇక్కడ ఏంటంటే హోటల్ అనమాట ఇది. మనతో పాటే వచ్చిన మన కొడుకు రాంబాబు ఇక్కడ టిఫిన్ బాగుంటుందంటే ఇక్కడికి వచ్చామన్నమాట.
ఇక్కడ
విరాట్ కోహ్లీ వీరాభిమాని బండి మీద విరాటి అని నేర్చుకున్నాడు. ఇక్కడ 20 రూపాయలకి 8 ఇడ్లీ, 20 రూపాయలకి 8 బజ్జీ కడతారంటండి. చాలా తక్కువ రేటు కానీ బాగుంటుందని చెప్తున్నాడు మనోడు అని 2 పార్సల్ కట్టించేసాం. మన టిఫిన్ బాటిల్ తీసుకుని చాగల్ గొరువులో లోపల కంటే వచ్చాము.
మమ్మల్ని
ముందు నడిపిస్తున్నది ముందెళ్ళే సానబోయిన రాంబాబు అనమాట మన కొలికే.
ఉదయాన్నే
ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉందండి. కీచి కీచి మన పక్షుల సౌండ్లు వినపడుతున్నాయి. 5 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత మనకు కావాల్సిన మనిషి అయితే వచ్చేసాడండి.
ఈ
వాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది మేము దేనికోసం వచ్చామో. ఫ్రెష్ కళ్ళు తాగడానికి వచ్చామన్నమాట. గతంలో 2 సార్లు ఫ్రెండ్స్ తో కళ్ళు సిట్టింగ్ పెట్టాం కానీ ఇలా చెట్టు కిందకు వచ్చి తాగలేదండి.
గురువు
గురుగారు ఇంత పెద్ద వయసులో ఈ తాతగారు కష్టపడి చెట్లకి కళ్ళు తీస్తున్నారంటే అది ఆయనకు అవసరమన్నా అయి ఉండాలి, లేకపోతే ఆయన ప్రొఫెషన్ మానుకోలేకపోతున్నారని అయి ఉండాలి. చెట్టుని బట్టి కళ్ళు టేస్ట్ కూడా మారుతూ ఉంటుందంటండి. ఒక్కో చెట్టుకు ఒక్కోలా ఉంటుందంట. ఈ చెట్టు బాగుంటుందని చెప్పి తాతగారు చెప్పారు. మన పెద్దోళ్ళు నేచర్ లో దొరికిన ఈ కళ్ళు ఆరోగ్యానికి మంచిదే అంటున్నారు, కాదే షరతులు వర్తిస్తాయి అనమాట.
గురుగారు
ఈ తాటికల్లు తీసిన 10 గంటల లోపు తాగేయాలంటండి. లేదంటే టైం గడిచే కొద్దీ ఆల్కహాల్ పర్సంటేజ్ పెరిగి మందు కంటే బాగా పనిచేద్దంట.
నిలవ
ఉన్నది రోజు తాగితే లివర్ కొట్టేసి షెడ్కి వెళ్ళిపోతారంట. అందుకే ఇలా ఫ్రెష్ కళ్ళు తాగడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి.
కళ్ళు
తీసిన ఈ తాతయ్య గారి పేరు కండిపోయిన సత్య గారు అంటండి. ఈయన దగ్గర మెయిన్ నిల్వ ఉండదంట, ఎందుకంటే ఎప్పటికప్పుడు సేల్ అయిపోతూ ఉంటది. తాటికల్లు తాగేటప్పుడు శుభ్రం కూడా చాలా ముఖ్యమంటండి, ఎందుకంటే ఈగలు ఎక్కువ వాళ్తా ఉంటాయి తాటికల్లుకి. సో అందుకని తాతయ్య గారు మాకు మొత్తం లోటాలని కడిగేసి మా చేతికి ఇచ్చేసారు.
గురుగారు.
ప్రస్తుతం తాతయ్య గారు మనకు లోటా పోతున్నారండి. అయితే నేను ఎన్ని లోటాలు తాగాను, నాతో పాటు వచ్చిన వాళ్ళు ఎన్ని లోటాలు తాగారు, తాగిన తర్వాత మన రియాక్షన్ ఎలా ఉంది, ఇవన్నీ పార్ట్ 2లో చెప్తాను గురువు గారు. ఉంటానండి.